అందరికీ నమస్కారం. చాలా రోజుల నుంచి అయితే మన ఛానల్లో మహాభారతం రిలేటెడ్ వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాం, కానీ కుదరట్లేదు. ఇవాళ నుంచే మహాభారతం మొత్తం మనం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నేను చెప్పబోయే మహాభారతం విని మీకు చాలా అంటే చాలా డౌట్లు రావచ్చు. ఇది నిజంగా జరిగిందా, ఇలా జరుగుతాయా అనే సందేహాలు చాలా వస్తాయి. ఫ్రెండ్స్, ఏదైనా మనం చూడలేకపోతున్నామంటే దాని అర్థం అక్కడ లేదని కాదు, మన కన్ను చూడలేకపోతుందని అర్థం. మనం వినే ఎన్నో చరిత్రల్లో అంటే రామాయణం, మహాభారతం, ఎన్నో ఇతిహాసాలలో పుష్పక విమానం గురించి చాలాసార్లు విన్నాం. కానీ మనం ఏరోప్లేన్స్ని అప్పటికే మనం కనిపెట్టలేదు కాబట్టి ఇదంతా అబద్ధమని అనుకున్నారు. కానీ ఇప్పుడు పుష్పక విమానం మనం ఏరోప్లేన్స్లో డైలీ తిరుగుతూనే ఉన్నాం. ఇలా చాలా అంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. రామాయణంలోని రామసేతు అయితే ఏమి, ఇప్పుడు సముద్రంలో ఉన్నటువంటి ద్వారకా అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అయితే ఉన్నాయి. సో అవన్నీ వదిలేసి ఇక మనం మహాభారతాన్ని చెప్పుకోవడం మొదలు పెడదాం. ఈ మహాభారతాన్ని రాసింది వేదవ్యాసుడు. పూర్వం వేదాలన్నీ కలిసి ఉండేటివి. వ్యాసుడు వాటిని విభజించాడు కాబట్టే తనకు వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. ఈ మహాభారతాన్ని వేదవ్యాసుడు చెప్పగా వినాయకుడు దగ్గరుండి రాశాడు. అలాంటి వేదవ్యాసుడు ఎలా జన్మించాడో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. పూర్వం చేది దేశాన్ని వసు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. తను ఒకసారి వేటకని అడవికి వెళ్ళాడు. అక్కడ చాలామంది ఋషులైతే ఆశ్రమంలో ఉండి తపస్సు చేసుకుంటున్నారు.
అక్కడ మునులు తపస్సు చేసే విధానాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు వసురాజు. తనకు కూడా ఒక్కసారిగా వైరాగ్యం కలిగింది.
వైరాగ్యం అంటే ఇక దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం అనమాట. ఆ రాజు ధనస్సు బాణాలు అన్నీ పక్కకు పెట్టేసి తపస్సులో కూర్చున్నాడు. చాలా ఏళ్ళైతే గడిచిపోయాయి. ఆయన దగ్గరికి దేవేంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. అంత రాజ్యాన్ని విడిచిపెట్టి ఇలా తపస్సు చేస్తున్నావు, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. నువ్వు రాజ్యాన్ని ఎలా అయితే ధర్మంగా పరిపాలించావో తపస్సు కూడా అంతే నిష్ఠతో చేశావు అన్నాడు దేవేంద్రుడు. తన తపస్సుకు మెచ్చి ఒక పుష్పక విమానాన్ని, అలాగే ఒక పూలమాలను, రెండింటితో పాటు ఒక ఆయుధాన్ని కూడా రాజుకు గిఫ్ట్గా ఇచ్చాడు.
ఈ
ఆ ఆయుధం ఎలాంటిదంటే దుష్టులను శిక్షిస్తుంది, శిష్టులను రక్షిస్తుంది. దేవేంద్రుడు వేసిన పూలమాల ఉన్నంత వరకు ఈ వసురాజును ఏ ఆయుధం ఏమి చేయలేదు. ఈ రెండిటి ప్రభావం వల్ల చాలా గొప్పగా రాజ్యం వెళుతూ ఉండేవాడు. ఇంద్రుడితో స్నేహం ఏర్పడింది కాబట్టి చాలాసార్లు ఇంద్రలోకానికి కూడా వెళ్ళి కలిసి వచ్చేవాడు. ఇంద్రుని ప్రసాదం ద్వారానే వసురాజుకు 5 కుమారులు జన్మిస్తారు. ఒక్కొక్క రాజుని ఒక్కొక్క దేశానికి రాజుగా పట్టాభిషేకం చేస్తారు. వాళ్ళ 5గురు 5 రాజవంశాలకి మూల పురుషులు అవుతారు. చేది నగరం సమీపంలోనే ఒక పెద్ద నది ప్రవహిస్తూ ఉండేది. దాని పేరు శుక్తిమతి. దాని పక్కనే ఒక పర్వతం ఉంది. ఆ పర్వతం పేరు కోలాహలుడు. శుక్తిమతిని ప్రేమించాడు కోలాహలుడు. ఆమె ప్రవహించకుండా మధ్యని అడ్డుకున్నాడు. అది చూసినటువంటి వసురాజు తన పాదంతో పక్కకు నెట్టాడు. అంతే, పర్వత సంగమం జరిగింది. పర్వత సంగమం వల్ల వసుపదుడు అనే కుమారుడు, గిరిక అనే అమ్మాయి ప్రత్యక్షమయ్యారు. వసుపదుణ్ణి వసురాజు తన సేన నాయకుడిగా తీసుకున్నాడు. గిరికను తను వివాహమాడాడు. ఒకరోజు గిరికకి లేడి మాంసం తినాలనిపించింది. స్వయంగా నేనే వెళ్ళి తీసుకొస్తాను అని వసురాజు అడవిలోకి బయలుదేరాడు. అడవిలోకి అయితే బయలుదేరాడు కానీ తన మనసంతా గిరిక మీదనే ఉంది. తన అందాన్ని మొత్తం గుర్తు చేసుకున్న రాజుకు మనసు మనసులో లేదు.
తలుచుకుని తలుచుకుని చివరకు వీర్యస్థలం అయిపోయింది. అంతటి పవిత్రమైన తన వీర్యాన్ని వృధా పోకూడదని దాన్ని ఒక ఆకులో భద్రపరిచి పెట్టాడు.
ఆ వీర్యాన్ని అక్కడే ఉన్నటువంటి డేగకు అప్పజెప్పి తన భార్యకు ఇవ్వమని కోరాడు. డేగ వసురాజు చెప్పిన విధంగానే ఆకాశ మార్గంలో బయలుదేరింది. దారిలో ఇంకొక డేగ చూసి మాంసం ముక్క అనుకుని ఆ డేగతో కలపడింది. ఇంకేముంది, ఆ వీర్యం మొత్తం కింద యమునా నదిలో పడింది. అప్పటికే యమునా నదిలో అద్రిక అనే అప్సరస శాపం వల్ల ఒక చేపగా మారి తిరుగుతుంది.
వసురాజు వీర్యం వచ్చేసి అద్రిక అనే చేప మింగేసింది. 10 నెలల తర్వాత చేపలు పట్టేవాళ్ళు ఆ చేపని పట్టుకున్నారు. చేప చాలా లావుగా ఉందని అందరూ ఆశ్చర్యపోయారు. చేపని కోసి చూశారు. అందరూ ఆశ్చర్యపోయే విధంగా లోపల 2 మానవ శరీరాలు ఉన్నాయి. ఒకటి మగది, రెండవది ఆడది. చేపలు పట్టేవాళ్ళు ఇద్దరిని తీసుకెళ్లి దాశరాజుకు అప్పచెప్పారు. దాశరాజు చేపకు పుట్టినటువంటి మగపిల్లవాడిని తీసుకెళ్లి మత్స్యదేశానికి రాజును చేశాడు. ఆడపిల్లకు మత్స్యగంధి అనే పేరు పెట్టి తానే పెంచుకుంటున్నాడు. తండ్రి నియమించిన విధంగానే యమునా నదిలో పడవ నడుపుతూ జీవనం కొనసాగించేది మత్స్యగంధి. అలా కొన్ని ఏళ్లు గడిచిపోయాయి. ఒకసారి పరాశరుడు తన తీర్థయాత్రలన్నీ పూర్తి చేసుకొని యమునా నది వైపు వచ్చాడు. యమునా నది దగ్గర ఒకే ఒక పడవ ఉంది. ఆ పడవలో మత్స్యగంధి ఉంది. ఆ యొక్క పడవని ఎక్కి ప్రయాణం కొనసాగించాడు పరాశరుడు. మత్స్యగంధి అందాన్ని చూసినటువంటి పరాశర మహర్షికి ఒక్కసారిగా ఆమె మీద కోరిక కలిగింది. అడగాలా వద్దా అనే ఆలోచనతోనే అడిగేశాడు. మత్స్యగంధి మాత్రం తను ఒక చేపకు పుట్టానని, తరువాత తన ముఖాన్ని తన తండ్రికి చూపెట్టుకోలేనని చెప్పి, అయినా నా దగ్గర అంతా చేపల వాసన వస్తుంది అని పరాశర మహర్షితో అనింది. పరాశరుడు తన దివ్య దృష్టితో మత్స్యగంధి ఎలా పుట్టింది అనే విషయాన్ని తెలుసుకున్నాడు. నువ్వు వసురాజు యొక్క వీర్యంతో పుట్టావు అని తన జన్మ రహస్యాన్ని చెప్పాడు. నువ్వు నా కోరిక తీర్చిన తర్వాత కూడా నువ్వు ఇంకా కన్యగానే ఉంటావు. ఇప్పటి నుంచి నీ శరీరంలో చేపల వాసన ఎప్పటికీ రాదు, సుగంధంతో పరిమళిస్తావు అని వరాల్ని ప్రసాదించాడు. అలా వెళ్తూ వెళ్తూ యమునా నదిలోనే ఒక తీరాన్ని చేరుకున్నారు. వారిద్దరి సంగమం వల్ల పుట్టిన వ్యక్తే వేదవ్యాసుడు.
పరాశరుడు సత్యవతికి కావాల్సిన వరాలన్నీ ఇచ్చాడు. పరాశర మహర్షి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పరాశరుడు ప్రజాపతి సమానుడు కాబట్టే అతడి సంభోగం వల్ల కలిగిన పుత్రుడు వ్యాసుడయ్యాడు. వ్యాసుడు పుట్టుకతోనే కపిల జడలు, జింక చర్మం, కమండలంతో పుట్టాడు. వ్యాసుడు పుట్టిన వెంటనే తల్లి ముందర ప్రత్యక్షమై, అమ్మ, నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నన్ను తలుచుకో అని చెప్పి తపస్సుకు వెళ్ళిపోయాడు. వ్యాసుడు ఎంత ఘోరమైన తపస్సు చేశాడంటే వేదాలను విభజించాడు. పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని చెప్పాడు. ఎన్నో పురాణాలకు సృష్టికర్త. సత్యవతి యథావిధిగానే తన తండ్రి అయినటువంటి దాశరాజు దగ్గరకు వెళ్ళిపోయింది. వ్యాసుని యొక్క జననం గురించి మనమందరం తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే మహాభారతంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తాడు వ్యాసుడు. అదేమిటో ముందు ముందు మనకే తెలుస్తుంది.
ఈ ఎపిసోడ్లో వ్యాసుని జననం గురించి మాట్లాడుకున్నాం కదా. తరువాత మహాభారతంలో కీలకమైన పాత్ర భీష్ముడు. భీష్ముడి గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. నేను వీడియో పెట్టి పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.